Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు ఒక స్పెషల్ డిష్ అనమాట. చికెన్తోనే కానీ చాలా చాలా డిఫరెంట్గా, చాలా అంటే చేసే స్టైల్ కానీ కొన్ని ఇంగ్రీడియంట్స్ కానీ కొంచెం డిఫరెంట్గా చాలా టేస్ట్ ఇస్తుందో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు కూడా చికెన్తో ఒకే టైప్ అయిన రెసిపీస్ కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా మన అంటే చికెన్ అనేది మనం రెగ్యులర్గా అంటే ఎక్కువగా తింటూ ఉంటాము, ఒకటే స్టైల్ కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా చేస్తే కనుక చాలా బాగుంటుంది. సో మొదలు పెడదాం. దీనికోసం నేను ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో జాజికాయ అంటారు కదండి, అదొక 2 ఇంచుల ముక్క, చిన్న ముక్క వేయండి. ఆ తర్వాత జాపత్రి, ఇది కూడా 2 ఇంచులున్న చిన్న పువ్వుని తుంపి వేసేయండి. ఆ తర్వాత 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, ఆ తర్వాత ఒక 250 గ్రామ్స్ అంటే పావు కిలో వరకు ఉల్లిపాయలను రఫ్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఈ మొత్తాన్ని కూడా మంచిగా ఫైన్ పేస్ట్ చేయాలండి. ఫైన్ పేస్ట్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం చక్కగా పేస్ట్ అయిపోయి పక్కన పెట్టేసుకోవాలి. ఈ నట్మెగ్ మేస్ అనేది చాలా టేస్ట్ ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో పెరుగుని, అంటే నేను 100 గ్రాముల పెరుగుని బాగా చిలక్కొట్టి కొంచెం మజ్జిగలాగా చేశానండి, అది వేసుకోవాలి ఆ బౌల్లో. ఆ తర్వాత మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆనియన్, నట్మెగు, మేస్ది, జీలకర్రది, ఆ పేస్ట్ మొత్తాన్ని దీంట్లో షిఫ్ట్ చేసేయండి. ఈ బౌల్లోకి షిఫ్ట్ చేసేయాలి. ఇది మొత్తం కూడా వేసేసుకొని ఇప్పుడు దీంట్లో కొన్ని డ్రై ఇంగ్రీడియంట్స్ అనేవి కలుపుతాం అన్నమాట. అది వచ్చేసి ఫస్ట్ మనకి దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, ఆ తర్వాత ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్, ఆ తర్వాత గరం మసాలా పొడి 1 tea spoon, and red chilli powder 1 tea spoon, ఆ తర్వాత ఒకటి అంటే మీ రుచికి సరిపడా మీరు వేసుకోండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి paste 1 table spoon, red chilli powder అనేది నేను 2 టీ స్పూన్స్ వేసానండి. అయితే మీరు 1 టేబుల్ మీ రుచికి సరిపడా మీరు వేసుకోండి. ఆ తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసేసి దీన్ని కూడా పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు మనం చికెన్ వైపు, ఈ చికెన్ అనేది లెగ్ పీస్తో చేస్తే చాలా బాగుంటుందండి. ఇది ఇలాంటి అంటే ఈ టైపు ఇలాంటి ఉన్నవి తీసుకోవాలి చికెన్ షాప్ నుంచి. తీసుకొని అంటే లెగ్ పీస్తో పాటు కొంచెం ఎక్స్ట్రా వస్తుంది అంతేనండి. ఇలాంటి పీసులు అయితే మనకి సాలిడ్గా చూడటానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా తీసుకొని దీనికి చక్కగా ఘాట్లు పెట్టాలి, ఎందుకంటే మొత్తం సాలిడ్ పీస్ కాబట్టి ఆ మన మసాలాలన్నీ లోపలికి వెళ్ళి మంచి టేస్ట్ ఇవ్వాలి కాబట్టి కొంచెం ఘాట్లు అనేవి పెట్టుకోవాలి. శుభ్రంగా కడుక్కొని ఘాట్లు పెట్టుకొని ఇవి ఒక 4 పీసెస్ తీసుకున్నానంటే దగ్గర దగ్గర ఒక హాఫ్ కిలో ఉంటుందండి. పెద్ద పెద్ద పీసులు కాదా, కిలో ఉంటుందన్నమాట. సో చక్కగా మొత్తం ఘాట్లు పెట్టేసుకొని ఇప్పుడు దీంట్లో మనం 1 టీ స్పూన్ వరకు ఉప్పు, ఆ తర్వాత 1 టీ స్పూన్ వరకు కారం వేసేసి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసేసి మనం కొంచెం ప్రాసెస్ ఉంటుంది, ఆ ప్రాసెస్ అయ్యేంత వరకు ఇది మ్యారినేషన్ అంటే ఆ ఉప్పు కారం మనం వేసాం కాబట్టి చికెన్ అనేది టెండర్ అవుతుంది అనమాట. అందుకోసం దాన్ని అలా పెట్టేయాలి పక్కకి. ఇలా మొత్తం చక్కగా పీస్కి మొత్తానికి పట్టించాలండి. ఉప్పు కారాలు అనేవి చక్కగా బాగా పట్టించేసి ఇది కూడా సైడ్న పెట్టేయండి. పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనం ఒక కడాయి తీసుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అంటే ఆనియన్స్ని బ్రౌన్ ఆనియన్స్ చేయాలండి. అదొక అంటే ఇక్కడ కూడా ఒక 200 గ్రామ్స్ వరకు ఆనియన్స్ తీసుకొని మనం బ్రౌన్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ అనేది ఈ రెసిపీకి హార్ట్ అనమాట. చాలా చాలా ఇది యాడ్ చేయటం వల్లనే, ఇది ఎక్కువ యాడ్ చేయటం వల్లనే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సో ఇలా 200 గ్రాముల వరకు ఉల్లిపాయలను సన్నగా చాప్ చేసుకొని మనం చక్కగా బ్రౌన్ ఆనియన్స్ కోసం ప్రిపేర్ చేసుకోవాలి. సో చూడండి, ఇలా మొత్తాన్ని కూడా వేస్తూ మంచి కొంచెం మధ్య అంటే మనం చెయ్యి ఆపకుండా తిప్పామనుకోండి ఈ ఈవెన్ కలర్లో చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. సో చూడండి, ఇలా మొత్తం బాగా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని మనం సపరేట్ చేసేయాలి. అయితే ఆయిల్ ఇంత ఉంచుకోవాల్సిన అవసరం లేదండి, జస్ట్ బ్రౌన్ ఆనియన్స్ కోసం నేను అంతే వేసాను అనమాట. ఇదన్నీ కూడా బ్రౌన్ ఆనియన్స్ అన్నీ తీసి పక్కన పెట్టేసుకొని దీంట్లో కేవలం 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వరకు ఉంచేయాలి. ఉంచేసి ఇప్పుడు మనం ఉప్పు కారం పెట్టిన చికెన్ పీసెస్ ఉన్నాయి కదండి, ఆ చికెన్ పీస్ని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే బాగా రోస్ట్గా అవ్వకూడదండి, జస్ట్ మనం ఆ పచ్చిదనం పోయేంత వరకు, అంటే ఆ కలర్ కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అనమాట, అంతవరకు దీన్ని మనం ఫ్రై చేసుకోవాలి. అంటే జస్ట్ ఒక 4-5 మినిట్స్ అనమాట. అలా ఫ్రై చేసుకొని పక్కకు తీసేయాలి. చూడండి, ఇలా కొంచెం ఒకవైపు వేగిన తర్వాత ఇంకోవైపు కూడా తిప్పుకుంటూ మొత్తం మనం చుట్టూతా కూడా ఈవెన్ కలర్ వచ్చేంత వరకు కొంచెం ఫ్రై చేసుకొని ఆ తర్వాత దీన్ని మనం తీసి పక్కకు పెట్టేసుకోవాలి. సో చూడండి, వన్ సైడ్ అయిపోయింది కదా, ఇంకో సైడ్ నేను టర్న్ చేసి చూపిస్తాను. చూసారా, కొంచెం అట్లా లైట్గా కలర్ చేంజ్ అయిన ద్వారా అంతవరకు చాలండి. రెండో వైపు కూడా ఆ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకుంటే చాలు, అంతవరకు ఫ్రై అయితే చాలు, మరీ రోస్ట్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు. సో చూడండి, 2 సైడ్స్ కూడా ఈవెన్గా మనకి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు తీసేయండి. ఇలా 4 పీసెస్ను కూడా మనం ఫ్రై చేసుకొని పక్కకి తీసి పెట్టేసుకోవాలి. అదే ఆ కడాయిలో స్టవ్ బంద్ చేయకుండా మనం 1 by 1 1 by 1 process, అంటే మనం ఎప్పుడు కూడా దేని తర్వాత ఏది అనేది మనం ఫస్టే ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కడ కూడా ఆగకుండా చక్కగా మొత్తం ఈవెన్గా అయిపోతుంది వర్క్ అనేది. ఇలా మనం కలిపి పెట్టుకున్నాం కదండి మొత్తం మసాలాలు, ఆ పేస్ట్ మొత్తాన్ని ఈ ఆయిల్లో వేసేయాలి. వేసేసి ఇప్పుడు ఇది మొత్తం పచ్చిదనం పోయేంత వరకు, అంటే ఉల్లిపాయల్ని మనం ఉడికించలేదండి, బాయిల్ చేయలేదు, డైరెక్ట్గా పచ్చి వేసేసాం. అందుకని ఇది మొత్తం కూడా జీలకర్ర కూడా మనం వేయించలేదు. ఈ మొత్తం పచ్చివాసన పోయేంత వరకు మనం దీన్ని బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోవాలి, ఆ తర్వాత ఆయిల్ అనేది పైకి రావాలి, ఆ తర్వాత గ్రేవీ అనేది దగ్గర పడాలి. ఈ ప్రాసెస్ మొత్తం జరగడానికి ఒక 10 to 12 minutes పడుతుందండి. ఇది మొత్తం బాగా వేగిన తర్వాత ఇలా గ్రేవీ దగ్గరకు వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ చికెన్ పీసెస్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఆ చికెన్ పీసెస్ని దీంట్లో వేసేయాలి. వేసేసి కొంచెం సేపు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. అంటే దీంట్లో నుంచి మనం ఫ్రై చేసాం కాబట్టి ఇంకా దీంట్లో నుంచి మాయిశ్చర్ అంటే వాటర్ అనేది ఇంకా రాదు. సో దానికి అది ఆ మసాలాతో పాటుగా మంచిగా కుక్ అవుతుందన్నమాట. అస్సలు ఇలా కుక్ అవుతుంది కదండి, మంచిగా టెండర్ అయిపోయి ఎంత సూపర్ అంటే సూపర్గా ఉంటుందన్నమాట రెసిపీ ఇది. సో ఇలా మొత్తం మనం బాగా మిక్స్ చేసేసి అంటే చికెన్ పీస్ ఆల్మోస్ట్ ఉడుకుతుంది. ఇప్పుడు దీంట్లో ఈ గ్రేవీతో పాటు ఇంకా మొత్తం చక్కగా బాగా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు ఇది మొత్తం ఇలా దగ్గర అయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి ఒక హాఫ్ లీటర్ వరకు పాలు, ఇది స్పెషల్ అండి. అసలు ఎప్పుడు కూడా చికెన్ రెసిపీస్లో మనం పెరుగు తప్పనించి పాలు వాడం, కానీ దీంట్లో స్పెషల్ ఏంటంటే పాలు వేసి మళ్ళీ దీన్ని ఒక 5 to 6 minutes అంటే మొత్తం మళ్ళీ దగ్గర పడేంత వరకు మళ్ళీ ఉడికించుకోవాలి. ఇలా 3 స్టెప్స్లో మనకి చికెన్ ఉడుకుతుంది కాబట్టి అసలు ఆ టేస్ట్ మాత్రం అదిరిపోతుందన్నమాట. సో చూడండి, ఇలా మొత్తం బాగా దగ్గరైనంత వరకు ఉడికించుకొని ఆ తర్వాత ఇప్పుడు దీనిపైనుంచి మనం ఆల్రెడీ బ్రౌన్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ బ్రౌన్ ఆనియన్స్ని వేసేయాలి. అంటే యాక్చువల్గా మనం బ్రౌన్ ఆనియన్స్ అనేవి ఎక్కడైనా తక్కువ వేస్తాం, కానీ దీంట్లో కొంచెం ఎక్కువ బ్రౌన్ ఆనియన్స్ పడతాయి అన్నమాట. బ్రౌన్ ఆనియన్స్ టేస్ట్ ఇంకా మీకు చెప్పాల్సిన అవసరం లేదు, చాలా చాలా నేనైతే వేయించుకుంటాను. బ్రౌన్ ఆనియన్స్ వేయించేటప్పుడే కొన్ని తినేస్తూ ఉంటాను, అందుకని కొంచెం ఎక్కువ కట్ చేసి వేయించుకుంటాను అనమాట. సో అలా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ అనేది రెడీ అయిపోయింది సర్వ్ చేయడానికి. ఈ రెసిపీ అనేది మనం బగారా రైస్తో, బిర్యానీస్తో, రోటీతో, చపాతీస్తో, నాన్స్తో, పుల్కాలతో, తందూరీస్తో కూడా చాలా చాలా అన్నిటితో కూడా మనం ఎంజాయ్ చేయొచ్చండి. సో ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.